ప్రైవేట్ స్కూళ్లలో ఇరవై ఐదు శాతం ఫ్రీ సీట్లు కేటాయింపు జీవోను అమలు చేయని శ్రీ గౌతమి విద్యాభవన్ సంస్థలపై చర్యలు తీసుకోవాలని ఉచిత విద్యా విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం అధ్యక్షులు కొమ్ము సత్యబాబు డిమాండ్ చేశారు బుధవారం రాజమండ్రి కోటగుమ్మ సెంటర్లో ఉన్న డివైఈఓ విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా ఉచిత విద్యా విద్యార్థులు తల్లిదండ్రులు సంఘం అధ్యక్షులు కొమ్ము సత్యబాబు మాట్లాడుతూ పేద విద్యార్థులకు ప్రైవేటు స్కూళ్లలో ఉచిత విద్య అందించేందుకు ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్టీఈ పన్నెండు ఒకటి సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జీవోను అమలు చేయాలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు ములగాడ బాబ్జీ నేకూరి రవి మాగంటి శివ పాల్గొన్నారు పేరెంట్స్ మాకు ఎప్రోచ్ అయ్యారు పదిహేనో తారీఖుని స్పందన ద్వారానే స్పందన డిఓర్కి పంపించారు కంప్లైంట్ పంపించిన తర్వాత సార్ ఏం చేశారంటే ముగ్గురు సభ్యుల్ని కమిటీలో వేసి నివేదిక పంపించుకున్నారు ఆ నివేదిక త్వరలో అంటే రేపు డెలిట్లో తీసుకొచ్చి సార్కి అందజేస్తాం అందించిన తర్వాత అడి గారు ఏ చర్యలు తీసుకుంటారు తదుపరి చర్యలు తీసుకుంటాం అప్పుడు ఫస్ట్ టైం ఇచ్చిన తర్వాత ఒక ముగ్గురికి స్కూల్లో సీట్లు ఇప్పించారండి ఆ తదనంతరం ఆ ఫస్ట్ నివేదికలో వీళ్ళు రాలేదండి ఫస్ట్ రిపోర్ట్లో మనకి మాకు సీట్లు రాలేదని చెప్పి వీళ్ళ పేరెంట్స్ ఎవరు కూడా మంచి చెప్తారు అందుకే మేము చర్యలు తీసుకుంటాం తప్పకుండా చర్యలు తీసుకుంటాం ఓకే సార్ మా పై అధికారులు కూడా నివేదించి వాళ్ళకి విద్యార్థులు నష్టపోకుండా తదుపరి చర్యలు మేము తీసుకుంటాం థ్యాంక్ యూ సార్ మిత్రుల గారు నమస్కారం అండి నా పేరు శివకృష్ణమూర్తి మా అబ్బాయి ఎత్తి మేము మే పదిని ఫస్ట్ లాటరీలో మా అబ్బాయికి తగిలిందండి శ్రీ గౌతమికి వెళ్ళాం చాలా విధాలుగా రెండు మూడు విధాలుగా అడిగారు కరెంటు బిల్లు అన్నారు తర్వాత ఏమో పిల్లలు ఏమో రేషన్ కార్డులో లేదన్నారు చాలా విధాలుగా ఏడిపించారండి అండి ఏడిపించినా మేము వదలకుండా అన్ని రకాలుగా ప్రయత్నం చేసాం తర్వాత పాన్ కార్డు అడిగి పాన్ కార్డులో మీరు లోన్ తీసుకున్నారని చెప్పి సీట్ ఇవ్వడం మానేశారండి ఏంటి మేము లోన్ తీసుకున్నాను నేను లోన్ కట్టుకునేది నేను ఒక్కడనే కాదు నేను తీసుకుంది ప్రైవేట్ బ్యాంకు నాది ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ కూడా లేదు నేను లక్షాధికారిని కాదని మేడం అని చెప్పినా కూడా అయినా మేము ఇవ్వండి చాలా నిర్లక్ష్యంగా చెప్పారండి ఇదే విషయం మీద నేను పట్టుపట్టి సత్యబాబు గారు ఇలాగ చాలామంది మా వాళ్ళు అందరూ వచ్చి డిఓ ఆఫీస్కి వచ్చామండి డిఓ ఆఫీస్లో వాసుదేవ్ గారిని కలిసాం వాసుదేవ్ గారు దిలీప్ కుమార్ గారు చెప్పారు దిలీప్ కుమార్ గారు నారాయణ గారు చెప్పారు నారాయణ గారు ఏమో ఇంకా వేరే వేరే ఆఫీసులు చెప్పారు చెప్పిన తర్వాత నన్ను ఒకసారి స్కూలు పిలిపించారు అడిగారు పేపర్లు అడిగారు అన్నీ అయిపోయినాయి అనుకున్న సిచ్యువేషన్లో మళ్ళీ ఏమీ ఇవ్వలేదని చెప్పారు మళ్ళీ ఏమేం లేదని చెప్పి ఇక్కడికి వచ్చి అడిగితే ఆ పేపర్లు అక్కడికి వెళ్ళినాయి ఎక్కడికి వెళ్ళినాయి వీళ్ళ దగ్గరికి వెళ్ళినా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అని చెప్తున్నారే తప్ప దానికి సరైన రీజన్ చెప్పట్లేదు నేను అండి రెండు నెలల నుంచి ఇక్కడ తెలియని ఆఫీసర్ లేడండి నన్ను చూస్తే గుర్తుపెట్ల ఆఫీసర్ లేడు అందరినీ అడిగ బతుకులాడా అండి నిజంగా నేను డబ్బు అయితే నా నిజంగా వైట్ కార్డులో నాకు రాదండి వైడ్ కార్డే కాదు అన్నీ నాది ఆన్లైన్లోనే కదా ఉన్నాయి నాది రాకుండా ఉండవు కదా అని ఎంతో మొరపెట్టుకున్నాను అయినా కూడా ఇంత కూడా జాలి గణకారం లేదు వాళ్ళు ఇంత కూడా నన్ను అర్థం చేసుకుంటలేదండి నా బాధను కూడా చాలా చాలా నిజంగా ఏడుపోవడం తక్కువండి ఆ పిల్లోడు రోజు అడుగుతున్నాడు నాన్న నన్ను పంపువా ఆ చిన్నోడిని పంపుతున్నాడు నాన్న నన్ను పంపు అని అడుగుతున్నాడు ఎంత బాధ ఉంటుందో నాకు తెలిసండి అది నేను ఇది ఎప్పటి నుంచో ఆపుకున్నాను నిజంగా ఎడితే ఏం బాగుంటుందని చెప్పి ఆయన అర్థం చేసుకుంటుంది ఎవరో చాలా రిక్వెస్ట్గా అడిగానండి పాత్రిక పాత్రికా మిత్రులకు మీడియా ప్రతినిధులందరికీ కెస్పార్పణ నమస్కారం తెలియజేస్తున్నాం ఈరోజు డిఓ ఆఫీస్ దగ్గర మా యొక్క నిరసన తెలియజేయడానికి కారణం ఏంటంటే ఆర్టీఈ ట్వల్ వన్ సి ప్రకారం మా పేద విద్యార్థులకు సీట్లు శ్రీ గౌతమిలో ముప్పై నాలుగు సీట్లు రాగా అందులో ఆరు ఇచ్చి కనవ సీట్లన్నీ కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మరి వారికి ఇచ్చినట్టు వారికి నచ్చినట్లుగా ఇక్కడ డిఈ ఆఫీస్కి రిపోర్ట్లు పంపించడం జరిగింది మా యొక్క పెసుపా సొరవు తీసుకుని అసలు ముప్పై నాలుగు సీట్లకి కన్నవాళ్ళు ఎందుకు రాలేదని మేము ఎంక్వైరీ చేయగా ఇగో ఇక్కడ ఉన్న వారందరూ కూడా మరి ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరగలేదు అదే భాగంగా మరి మొన్న పదిహేనవ తారీఖున మేము కలర్ గారికి శ్రీయుత కలరమ్మ గారికి మేము అర్జీ పెట్టుకోగా డీఈఓ గారికి వీళ్ళందరికీ సీట్లు ఇవ్వనండి వారు లిఖితపూర్వకంగా పంపించడం జరిగింది ఆ శ్రీ గౌతమి గారు గౌతమి స్కూల్ మేనేజ్మెంటు ఎటువంటి రెస్పాన్స్ లేదు అయితే మరి సర్వశిక్షణ అభియామ్ సుభాషిని మేడం గారు మరి ఆర్టీ టోల్ వన్సీ సీట్లు ఆవిడే ఆ వారి ద్వారానే ఈ సీట్లు అలాట్మెంట్ అవుతాయి కనుక ఆవిడని చైర్మన్గా పెట్టి డిఓవై గారిని అలాగే దిలీప్ కుమార్ డిఏ దిలీప్ కుమార్ గారిని ముగ్గురిని మరి ముగ్గురిని కమిటీ చేశారు ఆ కమిటీ సోమవారం నాడు మూడు గంటలకు వెళ్తానన్న ముగ్గురు కూడా వారికి లోబడో మరి ఏమైందో తెలియదు మూడవ తారీఖున మూడు గంటలకి వారి సోమవారం వెళ్ళలేదు మేము చెప్పాము అధికారులకి అయ్యా మేము సోమవారం నాడు కలటమైన కలుస్తాము మేము కలటగా దగ్గరికి మళ్ళీ మా బాధలు చెప్పుకుంటామని చెప్తే మీరు వెళ్ళొద్దండి మమ్మల్ని ఆపివేసిన అధికారులు వారి వారు కేవలం శ్రీ గౌతమ గారికి సపోర్ట్గా ఉన్నారని మాకు అర్థమవుతుంది ఈరోజు మేము ఫోన్ చేస్తాం మేడం గారికి ఫోన్ చేస్తే నాకు సంబంధం లేదంటారు ఆర్టీస్ తులసి వన్ ప్రకారం ఆవిడే సీట్లు అలాట్మెంట్ చేసే ఆవిడే కావాలని నిర్లసి ఒకరి వహిస్తున్నారు ఈ విషయాన్ని మరి శ్రీహోత కలకరమ్మ గారి దృష్టికి తీసుకెళ్లాలని మీ మీ ద్వారా మేము కోరుతున్నాం ఒక్కొక్కరికి ఒక విధంగా మరి వారు పిటిషన్లు పెడుతున్నాం మేము రెండు నెలల నుంచి దాదాపు రెండు నెలల నుంచి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం కనీసం మమ్మల్ని పట్టించుకునే నాదులు లేరు కమిటీలు అంటారు మా పిల్లల భవిష్యత్తు ఏమైంది ఆల్రెడీ ఒక సబ్జెక్ట్ ప్రకారం అయిపోయి ఉంది పిల్లలకి యూనిట్ అయిపోయి ఉందండి మా పిల్లలు ఏటీ బావిష్యత్తే అని మేము ఈ రోజున మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం దయచేసి ఇప్పుడైనా అధికారులు నిర్లక్ష్య వైఖరిని వదిలి మాకు న్యాయం చేయాలని మేము ఉచితంగా అడుగుతుంది ఒక చట్టం రూపంలో ఆర్టీ టోల్ ప్రకారం చట్టం చెప్తుంది పేద పెద్దలకు వారి సీట్లు ఇచ్చారు మేము సీట్లు సంపాదించుకున్నాం కాబట్టి మా సీట్లు మాకు ఇవ్వండి అని మేము హక్కు ద్వారా మేము అడుగుతున్నాం ఇటువంటి నిర్లక్ష్య వైఖరిని డీఈఓ గారు కమిటీని వేస్తారు ఆ కమిటీ ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది మేము అడుగుతున్నాం ప్రశ్నిస్తున్నాం కాబట్టి ఇప్పుడైనా ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి డిఏ గారు డీవై వారు అలాగే మరి సుభాషిణి మేడం గారు మాకు న్యాయం చేస్తారని ఏ అయితే సీట్లు ఇవ్వలేదో శ్రీ గౌతమ్ వారు ఆ సీట్లన్నీ ఇప్పించాలని మేము మీడియా ప్రతినిధుల ద్వారా మేము మా యూనియన్ తరఫున మేము కోరుతున్నాం అందరికీ నమస్కారం అండి మా అబ్బాయికి శ్రీ గౌతమిలో సీట్ వచ్చిందండి అబ్దుల్ వాహిద్కి సీట్ అంటున్నారు లేటుగా వచ్చారు మీరు అంటున్నారు అది ఆర్డర్ ఆఫీస్లో లెటర్ పెట్టామండి ఆ రెస్పాండ్ అవ్వట్లేదండి మేజ్ కమిటీ పెట్టామంటున్నారు డిఏ ఆఫీస్ వాళ్ళని తిప్పుతున్నారండి నేను తిప్పు తిరుగుతున్నామండి మేము

మే నెలలో పెట్టుకున్నామండి మాకు సీటు వచ్చినట్టు తెలియదు అండి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మా కమిటీ వాళ్ళు చెప్తే తెలిసిందండి గారి ద్వారా తెలిసిందండి శ్రీ గౌతమిలో వచ్చిందండి లేట్ అయిపోయింది జూన్ ఏడుతోనే అయిపోయిందండి అంటున్నారండి ఇవ్వండి సీటు అంటున్నారు మా అబ్బాయి పేరుండి షేక్ అబ్దుల్ అండి నా పేరు ఆసియా బేగం అండి